Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, రక్ష అలియాస్ వసుధార గారు ఇద్దరు కూడా ఒకసారి స్టార్ మా పరివార్కి వచ్చిన సీన్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. స్టార్ మా పరివార్కి ఎప్పుడొచ్చినా సరే శ్రీముఖితో రిషి సార్కు ఉన్నటువంటి మరొక ఒక కంటెంట్ని క్రియేట్ చేస్తూ అక్కడ సరదాగా ఏదో ఒక ప్లే చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. అందులో భాగంగా ఒక్కసారి స్టార్ మా పరివార్కి వచ్చినప్పుడు అమ్మాయిల గురించి అదే అడుగుతూ ఉంటే, నీ ఫోన్ నెంబర్ ఇస్తావా నాకు అంటూ శ్రీముఖి రిషి సార్ని అడిగితే ఫోన్ నెంబర్ ఎందుకు, డైరెక్ట్ అడ్రస్సే చెప్తాను అంటూ సరదాగా చెప్పినటువంటి సీన్స్ ఈరోజు సోషల్ మీడియాలో స్టార్ మా పరివార్కి సంబంధించిన వీడియో అనేది ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఆ టైం స్టార్ మా పరివార్కి ఇద్దరు కూడా గ్రీన్ కలర్ డ్రెస్లో రిషి వసు ఇద్దరు రావడం చాలా ఎంటర్టైన్ చేశారు. అసలు ఆ షో మొత్తం కూడా త్రూ అవుట్ చాలా చాలా బాగుంది. సో మనం వాళ్ళిద్దరు కొత్త సీరియల్తో వచ్చే వరకు కూడా మనం ఇలా మెమరీస్ అన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. సో దానికి సంబంధించిన పిక్స్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.